విశాఖపట్నంలో గూగుల్ రానివ్వండి, ఇక్కడ ఇది రానివ్వండి, అన్నిటి కూడా ప్రతిదానికి కూడా అడ్డుపుల్లవేయడం వైసీపీ నైజంగా మారిపోయింది. అది ఒక పార్టీ లాగా లేదు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా తయారైపోయింది చివరికి. అంటే ఒక కంపెనీకి ఇంకో కంపెనీకి మధ్యలో పోటీ ఉన్నప్పుడు ఒక కంపెనీ మీద ఇంకో కంపెనీ వాళ్ళు ఎలా దుమ్మెత్తి పోస్తుంటారో ఆ కంపెనీ నా కంపెనీ పైకి రావాలనే ఉద్దేశంతో ఉన్నారే కానీ ఇది పబ్లిక్ సంబంధించిందని, గవర్నమెంట్ దని, గవర్నమెంట్ అంటే పబ్లిక్ అనేది మర్చిపోయారండి ఇవాళ రాజకీయ పార్టీలు, అవతల పార్టీ వాళ్ళు. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే సహకరించండి, సహకరించకపోయినా పర్లేదు, అడ్డుపడొద్దు. అడ్డుపడి వాళ్ళ చరిత్రహీనులుగా మిగిలిపోతున్నారు. చరిత్రలో చెప్పుకోవడానికి ఒకటి సహకరించిన వాడు కూడా చెప్పుకుంటారు, ఎప్పుడైనా సరే సహకరించిన వాడు కూడా చెప్పుకుంటారు. అందుకని అడ్డుపడొద్దు. గూగుల్ తీసుకొస్తున్నారు, విశాఖపట్నం మొత్తం విశాఖపట్నానికి వెళ్ళిపోతుంది, అసలు Amaravati నే వదిలేశారని ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళేమో Amaravati నే డెవలప్ చేస్తున్నారు, అసలు మిమ్మల్ని వదిలేశారని వాళ్ళకి చెప్తున్నారు. కర్నూలు వెళ్ళిపోయి వాళ్ళకి అట్లా రెచ్చగొడుతున్నారు. ఇది ఓన్లీ రెచ్చగొట్టుకునే రాజకీయం తప్పితే డెవలప్మెంట్ కి సహకరిద్దామనే ఇంగిత జ్ఞానం అనేది అవతల పార్టీ వాళ్ళకి కానీ, నాయకులకు కానీ, ఆ పార్టీకి కానీ లేదనమాట.